అందరికీ నమస్కారం అండి. సుందర నాగభద్ర ఛానల్కు సుస్వాగతం. ప్రకృతి ఆహారమే ఔషధం. ఈరోజు కారం గురించి నేను ఏ విధంగా చేస్తానో చూపిస్తానండి. ఇది భద్రాచలం మిర్చి ఒక వంద గ్రాములు తీసుకున్నానండి. తొక్క దల్లసరిగా చాలా బాగుంటుందండి. కారం మంచి కలర్ వస్తుంది. అలాగే గుంటూరు మిర్చి ఒక అర కేజీ మిరపకాయలు తీసుకున్నానండి. ఇలా తొడిమలు కూడా తీసేసి బాగా ఎండలో పెట్టుకోవాలి. ఇది బళ్ళారి మిర్చి అండి. ఏడు వందల యాభై గ్రాములు మూడు పావులు తీసుకున్నాను. అయితే ఇవి కూడా భద్రాచలం మిర్చిలాగానే వెడల్పుగా, లావుగా, పొడవుగా, చాలా పొడవుగా ఉంటాయండి. నల్లగా ఉంటాయి. అంటే మంచి ముదురు మెరూన్ కలర్ అన్నమాట. కారం కూడా మంచి కలర్లో ఉంటుంది. ఇది బ్యాడిగే మిర్చి అండి, అంటే బెంగళూరు మిర్చి అండి. కాయ ముడుచుకుపోయినట్టు ఉంటుంది, ఒళ్ళు తిరిగిపోయి వంకరలుగా ఉంటున్నట్టు ఉంటుందండి. కాయ బాగా ముడుచుకుపోయి ఉంటుంది. కారం ఏమి ఎక్కువగా ఉండదు, కానీ టేస్ట్గా ఉంటుందండి. రంగు చాలా బాగుంటుంది. ఇవన్నీ కలిపి నాలుగైదు రోజులు ఎండలో పెట్టుకున్నానండి. బ్యాడిగే మిర్చి నేను ఏడు వందల యాభై గ్రాములు తీసుకున్నానండి. ఇవన్నీ కలిపి రెండు వందల పది ఇరవై గ్రాములు అవుతుంది. అయితే ముచ్చుకలు అన్నీ తీసేస్తాం కదండి. ఈ తొడిమల వరకు తీసేయవారండి. దగ్గరగా తీసేస్తాను నేను. అవసరమైతే ఆ తొడిమలు కూడా తీసేయచ్చండి. ఇలా ఉంటుంది బ్యాడిగ మిర్చి. అన్నిటికీ తొడిమలు తీసి నాలుగైదు రోజులు బాగా గలగల మనే శబ్దం వచ్చే వరకు ఎండలో ఉంచాలండి. ఇచ్చిన తర్వాత మిక్సీకి పంపించేశానండి. వాళ్ళు పౌడర్ చేసి ఇచ్చారు. కలర్ చూస్తే చాలా బాగుందండి. ఇదే పచ్చడి నేను మాగాయలోను, ఆవకాయలోను, అన్ని పచ్చళ్ళలోనూ వాడతాను. అలాగే కూరకి కూడా కావాలి అంటే వంద గ్రాముల ధనియాలు, ఒక యాభై గ్రాములు జీలకర్ర, ఒక ఇరవై గ్రాములు కానీ పాతిక గ్రాములు కానీ మెంతులు, ఇవన్నీ వేసి వేయించినైనా సరే పచ్చివైనా సరే అలాగే మిక్సీ పట్టి కలిపిన కూరకి వాడుకోవచ్చండి. చాలా రుచిగా ఉంది. నచ్చితే లైక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.